మటన్ కర్రీ కావలసినవి: మ్యారినేషన్ కోసం మటన్ అర కిలో, పెరుగు నాలుగు చెంచాలు, ఉప్పు పావు చెంచా, కారం చెంచా, పసుపు అర చెంచా. కూర చేసేందుకు ఉల్లి తరుగు, టొమాటో ముక్కలు అరకప్పు చొప్పున, పచ్చిమిర్చి ముక్కలు టేబుల్ స్పూన్, నూనె మూడు చెంచాలు, ధనియాల పొడి, జీలకర్ర, జీలకర్ర పొడి, గరంమసాలా, అల్లం వెల్లుల్లి ముద్ద చెంచా చొప్పున, కారం, పసుపు అర చెంచా చొప్పున, ఉప్పు రుచికి తగినంత, వెల్లుల్లి తరుగు ఒకటిన్నర చెంచా, కరివేపాకు నాలుగు రెబ్బలు, ఎండుమిర్చి రెండు, కొత్తిమీర తరుగు చారెడు. తయారీ: మటన్ బాగా కడిగి నీళ్లు వడకట్టాలి. అందులో పెరుగు, కారం, పసుపు, ఉప్పు వేసి పక్కనుంచాలి. అరగంట తర్వాత కుక్కర్లో మాంసం, కొన్ని నీళ్లు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరంమసాలా వేసి కలియ తిప్పి ఉడికించాలి. పాన్లో నూనె వేడయ్యాక జీలకర్ర, వెల్లుల్లి తరుగు, ఎండుమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి ముద్ద, ఉల్లి తరుగులను ఒక్కొక్కటిగా వేయాలి. గోధుమ రంగులోకి మారాక టొమాటో ముక్కలు జతచేసి మెత్తగా అయ్యే వరకు వేయించాలి. అందులో మసాలాతో ఉడికించిన మాంసాన్ని జతచేసి సన్న సెగ మీద ఉడికించాలి. పావుగంట తర్వాత దించేసి కొత్తిమీద తరుగు వేస్తే సరి. ఇక మటన్ కర్రీ తిని ఆనందించడమే తరువాయి.